Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సర్క్యూట్తో ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. ఈ ఇంటికి సంబంధించిన వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటికి సంబంధించిన నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో అయితే కనుక మీకు ఒక ఐడియా వస్తుందనే ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నాను. అలాగే వచ్చేసి మన ఛానల్ సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే కనుక మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే కనుక మన ఛానల్ అనేది మానిటైజేషన్ అయింది. అలాగే వచ్చేసి గూగుల్ పిన్ అనేది టుడే అయితే కనుక నాకైతే రిసీవ్ అయితే ఇంకా అయిందనమాట. ఇకపోతే కనుక మనకు వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మీకు నచ్చితే వీడియో నచ్చితే మాత్రమే అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే వచ్చేసి ఈ హౌస్ సంబంధించి మనకు పడమర ఫేస్ నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ అయితే కనుక మన ప్రొద్దుటూరులో అయితే సేల్కి అయితే వచ్చిందండి. 3.5 సెంట్లో నిర్మాణం చేశారు. ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక సేల్కి అయితే ఉందండి. 2bhk house మనకు వచ్చేసి ఈ సాధనా కాలేజీకి అతి చేరువలో అయితే కనుక ఈ హౌస్ అయితే కనుక ఉందన్నమాట ప్రొద్దుటూరులో అవైలబుల్గా. ఈ లొకేషన్ ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళైతే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ ఏదైనా కంటే కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే వచ్చేసి మనకి ఇంటి ముందర వచ్చేసి 30 అడుగుల రోడ్ అనేది ఉంది. మనకు Car Parking కూడా ఈ ఇంటికి సంబంధించి అయితే అవైలబుల్గా అయితే కనుక ఉందన్నమాట. ఇకపోతే మనం చూసినటువంటి ప్లేస్ వచ్చేసి మనకు పార్కింగ్ ప్లేస్ అనమాట. చూడండి ఎంత విశాలంగా అయితే ఉందో. ఈ మెట్ల గుడి కింద వచ్చేసి మనకు ఒక లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే ఇంటికి సంబంధించి అయితే కనుక మనకు ఉత్తరానికి దక్షిణానికి అనేది చిన్న కాంపౌండ్ అనేది కూడా ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే కనుక ఉంది అనమాట. ఇప్పుడు Car Parking ప్లేస్లో వచ్చేసి సీలింగ్ సంబంధించి అయితే పీవీపీతో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారు. ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి మెయిన్ డోర్కి లెఫ్ట్ రైట్ వచ్చేసి మనకు మిర్రర్తో ఆకర్షణీయంగా చేసినటువంటి మిర్రర్ అనేది ఒకటి ఫిట్ చేసినారు అనమాట. అలాగే మీరు అయితే కనుక గమనించి ఉండొచ్చు. ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి మనకు పార్కింగ్ ప్లేస్ సంబంధించిన అయితే కనుక వాళ్ళకి సంబంధించి అయితే ఆకర్షణీయంగా బ్లాక్ కలర్స్తో ఉన్నటువంటి టైల్స్ అనేది ఫిట్ చేసినారు. ప్లస్ వచ్చేసి మన 3.5 సెంటుల్లో మంచి ఆకర్షణీయంగా చేసినటువంటి హౌస్ అయితే కనుక మనకి సేల్కి అయితే వచ్చిందండి. ప్రొద్దుటూరులో సాధన కాలేజీకి దగ్గరలో ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక ఈ లొకేషన్లో ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ ఒకసారి వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే వచ్చేసి మనం చూస్తున్నటువంటి వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి ఇప్పుడు హాల్ ఎంట్రన్స్ అయితే కనుక చూస్తే కనుక ఫ్లోరింగ్ సంబంధించి అయితే కనుక గమనించగలరు. ఈ గ్రానైట్ స్టోన్తో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా ఉందండి. ప్లస్ వచ్చేసి విశాలంగా ఉన్నటువంటి హాల్ అయితే కనుక ఉందన్నమాట ఇంటికి సంబంధించి. ఈ మెయిన్ డోర్కి రైట్ సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్ ప్లస్ టీవీ స్టాండ్, అటు సైడ్ వచ్చేసి మనకు ఒక బెడ్రూమ్ అనేది ఉంది. అలాగే టీవీ స్టాండ్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. టీవీ స్టాండ్కి ఆపోజిట్లో వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. టీవీ స్టాండ్కి లెఫ్ట్ రైట్ వచ్చేసి మనకు బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. టీవీ స్టాండ్ సంబంధించి కూడా మనకైతే వుడ్ అయితే చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. వీడియోలో అయితే కొద్దిగా డిమ్గా అయితే గమనించవచ్చు. మీరైతే డైరెక్ట్ ఒకసారి వచ్చి విజిట్ చూస్తే కనుక హౌస్ సంబంధించి అయితే కనుక నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో మీకు అయితే కనుక ఐడియా వస్తుందనే విధంగా అయితే కనుక మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే కనుక సీలింగ్ సంబంధించి కూడా ఎల్ఈడి లైట్స్తో అలాగే పీఓపీతో చాలా ఆకర్షణీయంగా డిజైన్ చేసినటువంటి హౌస్ అయితే కనుక రెడీ టు మూవ్ అనేది వర్క్ అయితే ఎలాంటి పెండింగ్ లేదు. ఫుల్ కంప్లీట్ అయిపోయిన హౌస్ రెడీ టు మూవ్ గానే ఉంది. వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక మీరు ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి ఈ ఇంటికి సంబంధించి మోర్ డీటెయిల్స్ ఏదైనా కావాలంటే ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనం వచ్చేసి మెయిన్ డోర్కి రైట్ సైడ్ ఉన్నటువంటి ప్లేస్లో ఉన్నటువంటి బెడ్రూమ్ సంబంధించి మనం చూస్తున్నది వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు డోర్కి ఆపోజిట్లో ఉన్నటువంటి ప్లేస్లో. అలాగే వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి మనకు లెట్రిన్ అండ్ బాత్రూమ్, అలాగే కబోర్డ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా ఎల్ఈడి లైట్స్ పిఓపితో చాలా ఆకర్షణీయంగా అనేది డిజైన్ అనేది చేసినారు అనమాట. కబోర్డ్స్ కూడా మీరు గమనించవచ్చు. స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ కూడా ఒక చిన్న కిటికీ అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసినారు. లెట్రిన్ అండ్ బాత్రూమ్ టాప్లో వచ్చేసి మనకు ఒక స్టోర్ రూమ్ అనేది ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే కనుక ఉందన్నమాట. అలాగే ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ తీసుకోవాలని సెర్చింగ్లో ఉంటారన్నమాట. వాళ్ళకి వచ్చేసి మన వీడియోస్ షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మీకు వీడియో నచ్చితే మాత్రమే అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కనుక మీ లాంటి వాళ్ళు ఇప్పుడు చూసే వాళ్ళు ఎలా ఉంటారో అలా చాలా మందికి రీచ్ అయ్యేదానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో అయితే కనుక లైక్స్ అనేది అడగడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క వీడియో సంబంధించి నేను ఇలాగే రిక్వెస్ట్ చేస్తున్నాను. కాకపోతే అయితే వ్యూస్ చూస్తున్నారు కానీ అయితే లైక్స్ అనేది చేయడం లేదు. ఈ వీడియోకి అయితే కనుక ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అది నా చేతిలో లేదు, మీ చేతిలో ఉంది. నేను అడిగే బాధ్యత నేను అడిగాను, ఇవ్వడం ఇవ్వడం మీ ఇష్టం అది. ఇకపోతే కనుక మనకు వచ్చేసి బెడ్ లైట్ అనేది కూడా ఒక లైట్ అనేది కింద ప్రొవైడ్ అనేది చేసి ఉండాలన్నమాట. ఈ సంబంధించి మనకు వచ్చేసి ప్రొద్దుటూరులోని రియల్ ఎస్టేట్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక నేను వాట్సాప్ ఛానల్ అనేది క్రియేట్ చేశానండి. ఆ లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. మీకైతే కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ కావాల్సిందే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు టీవీ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఇంకొక బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక ఇప్పుడు మనం చూడబోయేది వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి 2 అనమాట. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా మనకు వెంటిలేషన్ కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. మెయిన్ అదే డోర్కి ఆపోజిట్లో వచ్చేసి ఈ వెంటిలేషన్ కిటికీ రైట్ సైడ్ వచ్చేసి మనకు కబోర్డ్స్ అనేది స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. చాలా ఆకర్షణీయంగా వుడ్ అయితే కనుక వుడ్ వర్క్ అనేది చేయించారనమాట ఈ బిల్డర్ అయితే కనుక మనకు. ఈ ఇంటి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఇంటి నిర్మాణం అనేది జరిగిందండి. ఈ ఇంటి పెయింట్ కలర్స్ కానీ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే ఉన్నాయి. బెడ్రూమ్ సంబంధించి కూడా అయితే కనుక మనకు 3.5 సెంటుల్లో Car Parking, అలాగే వచ్చేసి ఇంటి ముందర వచ్చేసి మనకు 30 అడుగులు రోడ్డు, ప్లాన్ అప్రూవల్ ఉంది. బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసి ఉన్నారనమాట ఈ బిల్డర్ అయితే కనుక మనకు. ఇంటి చుట్టుపక్కల కూడా అయితే కనుక మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అనేది చేసినారనమాట. వీడియోలో ఉన్నటువంటి హౌస్ మీకు మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే కనుక ప్రతి వీడియో సంబంధించి నేను ఈ విధంగా తెలుపుతున్నాను. ఎందుకంటే కనుక వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ రండి, చూడండి, మీకు నచ్చితే కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు బెడ్రూమ్ సంబంధించి కూడా సీలింగ్ సంబంధించి పిఓపితో చాలా ఆకర్షణీయంగా చేశారండి. అలాగే ఎల్ఈడి లైట్స్ అనేవి కూడా ప్రొవైడ్ చేసినారు. ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక మనకు వర్క్ అయితే ఎలాంటిది అయితే పెండింగ్ అయితే లేదండి, రెడీ టు మూవ్ కానీ. ఇప్పుడు వచ్చేసి మనకు ఆల్రెడీ టీవీ స్టాండ్కి లెఫ్ట్ రైట్ ఉన్నటువంటి బెడ్రూమ్స్ అనేది మనం ఆల్రెడీ చూసాము. ఇప్పుడు వచ్చేసి రెండో బెడ్రూమ్ సంబంధించి రైట్ సైడ్ వచ్చేసి మనకు కిచెన్కి దేవుని గుడికి వెళ్ళే ప్లేస్లో అయితే కనుక ఒక ఆర్చ్ అనేది వుడ్తో చాలా ఆకర్షణీయంగా చేశారండి. అలాగే వచ్చేసి ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ఈ ఆర్చికి అనేది ఉన్నాయండి. ఇకపోతే కనుక మనకు దేవుని గుడికి అలాగే వచ్చేసి డైనింగ్ హాల్కి కిచెన్కి వచ్చేసి మన లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు దేవుని గుడి ఉంది. అలాగే దేవుని గుడికి ఆపోజిట్లో వచ్చేసి కిచెన్ అనేది ఉంది. ఇక్కడ కూడా వెంటిలేషన్ కోసం దేవుని గుడికి ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. దేవుని గుడికి ఆపోజిట్లో వచ్చేసి మనకు కిచెన్ అనేది ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక ఉందన్నమాట. దేవుని గుడి కూడా మీరైతే గమనించవచ్చు, చాలా విశాలంగా అయితే కనుక ఉందన్నమాట.
ఇకపోతే కనుక మనకు ఈ ఇంటికి సంబంధించిన హైలైట్ ఏంటంటే కనుక చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి ఎలివేషన్ సంబంధించి కానీ, అలాగే వచ్చేసి మనకు ఇంటి ముందర 30 అడుగుల రోడ్డు, సరౌండింగ్స్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో హౌస్ అయితే కనుక నిర్మించినటువంటి హౌస్. అలాగే వచ్చేసి ఆకర్షణీయంగా చేసినటువంటి వుడ్ వర్క్, ఫ్లోరింగ్, సీలింగ్ సంబంధించి కానీ చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేయించారనమాట ఈ బిల్డర్ అయితే కనుక. మనకు ఈ ఇంటికి సంబంధించిన రేట్ అనేది కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను, అక్కడైతే కనుక మీరు గమనించగలరు. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే కనుక నెంబర్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నానండి. ఆ నెంబర్కు మీరు వాట్సాప్లో మాత్రమే అయితే కాంటాక్ట్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయవుంచి టైంపాస్ మాత్రమే అయితే కనుక కాల్ చేయొద్దు. అలాగే వచ్చేసి ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే కనుక మీరు వాట్సాప్లో చాటింగ్లో కానీ అయితే కనుక చేస్తే కనుక నేను అయితే రిప్లై తప్పకుండా ఇస్తాను. ఇకపోతే కనుక మనం చూస్తున్నట్టు వచ్చేసి మనకు కిచెన్కు సంబంధించి కూడా కబోర్డ్స్ అనేది డిఫరెంట్ కలర్స్ అయితే కనుక ఆకర్షణీయంగా చేశారనమాట. ఈ హౌస్ సంబంధించి అయితే మనకైతే కనుక కిచెన్ సంబంధించి వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే సీలింగ్ సంబంధించి కూడా బిఓపితో చాలా ఆకర్షణీయంగా ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసిండారనమాట. ఇక్కడ వచ్చేసి మనకు దేవుని గుడి, అలాగే వచ్చేసి డైనింగ్ హాలు, అలాగే పక్కన వచ్చేసి కిచెన్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే కనుక ఉందన్నమాట. ఈ ఇంటికి సంబంధించి మనకు వచ్చేసి 3.5 సెంట్లు నిర్మాణం చేశారండి. పడమర ఫేసు, అలాగే వచ్చి ప్లాన్ అప్రూవల్ ఉంది. 36 అడుగులు వెడల్పు, అలాగే వచ్చేసి మనకు 49 అడుగులు పొడవుతో ఈ ఇంటి నిర్మాణం అనేది చేసిండారండి. రేట్ అనేది కూడా మంచి రీజనబుల్ రేటే చెప్తున్నాడు. చెప్పిన రేట్ కూడా కాకుండా కొద్దిగా అయితే కనుక తగ్గించే అవకాశం అయితే కనుక ఉందండి ఈ హౌస్ సంబంధించి అయితే కనుక. మీరు తప్పక విజిట్ చేసి చూడవలసిన హౌస్లో ఈ హౌస్ కూడా ఒకటైతే కనుక నేను తప్పకుండా అయితే కనుక తెలియజేస్తాను. ఎందుకంటే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే ఉంది ఈ హౌస్ అయితే కనుక. నాకు కూడా బాగా నచ్చింది. మంచి ప్లానింగ్తో అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అనేది చేసిండారనమాట. మనకు ఈ హౌస్ సంబంధించి మనకు వచ్చేసి ప్రొద్దుటూరులోని సాధన కాలేజీకి అతి చేరువలో నిర్మాణం చేశారండి. 3.5 సెంటుతో పడమర ఫేసు, అలాగే వచ్చేసి మనకు వచ్చేసి 36 అడుగులు వెడల్పు, అలాగే వచ్చేసి మనకు 49 అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం అనేది జరిగింది. ఫుల్ రెడీ టు మూవ్ అనేది. ఎవరైనా కొనుగోలు చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు డైరెక్ట్ వచ్చి ఒకసారి విజిట్ చేసి చూసి మీకు నచ్చితే కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మీకు వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.